జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసంలో వచ్చిన రెండవ మంగళవారం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయ అర్చకులు తెల్లవారుజాము నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్న సమారాధనలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఆలయం వద్దకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేదాంతం రంగప్రసాద్ మాట్లాడుతూ కార్తీక మాస ఉత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రతిరోజు విశిష్ట పూజలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, కావున ప్రతి ఒక్కరూ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన, పర్యవేక్షకులు జవ్వాజీ కృష్ణ, కూరగంటి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అది అమరేంద్రుడు గమనించి తన హరిరాధని భవించి హనుమరు ధీరమణి ధ్వని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురువాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. స్వామి స్వయం వ్యక్తంగా ఒక చేతిలో గద, ఒక చేతిలో పండు పట్టుకుని గమన ప్రయత్నం చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కార్తీక మాసోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రాతకాలమే స్వామివారికి నిత్యార్చన, తోమాల సేవ, స్వామివారి ప్రాతకాల కైంకర్యములు పూర్తి చేసి భక్తులకి ఐదు గంటల దగ్గర నుంచి దర్శనానికి అనుమతించడం జరిగింది. అదే రకంగా శ్రీ స్వామివారికి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా సమస్తమైనటువంటి ఇవి కూడా ప్రొవైడ్ చేస్తూ, అదే రకంగా చిన్నపిల్లలకి పాలు, అదే రకంగా ఉచిత ప్రసాదము, అన్నప్రసాదము శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సిబ్బంది కృషితోటి, అదే రకంగా సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి అయినటువంటి చందన గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి.